Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకైతే రేపటికి సంబంధించిన latest news అయితే రావడం అయితే జరిగింది. సో రైతు బంధుకు సంబంధించిన మనకైతే రైతు భరోసా కింద రెండు వేలు పెంచుతూ ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇస్తున్నట్టయితే మనకైతే తెలిసింది. సో దీనికి సంబంధించిన మనకందరికీ తెలిసిందే. అలాగే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి మనకైతే ఒక ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు ఇవి పది ఎకరాల ఉన్నోళ్ళు పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళందరికైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మరి ఏ డేట్ నుంచి ఈ డబ్బులు అనేవి అకౌంట్లోకి నేరుగా ఖాతాలోకి జమ అవుతాయి, మరియు ఏ డేట్ నుంచి మరియు ఎంత టైం టైంకి ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఈ ఖాతాలో పడడం, మరియు దీనికి సంబంధించిన బడ్జెట్ అనేది ఎంతవరకు కేటాయించడం జరిగింది, ఈ బడ్జెట్ ఎంత ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, ఇంకెంత ఖర్చు ఖర్చుకు ఎంత ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నవారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మన latest updates అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఆసరా మరియు మరియు చేయూత పింఛన్లకు సంబంధించిన ఈ బడ్జెట్ అయిపోగానే మనకైతే ఈ పాతే జమ చేస్తున్నారు కాబట్టి మనకైతే ఇప్పుడు రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఒకటి నుంచి మనకైతే రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు పది ఎకరాల లోపు ఉన్న వారికి అందరికీ జమ అయితే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే దీనికి సంబంధించిన బడ్జెట్ అనేది నిన్ననే మనకైతే పదిహేను వేల కోట్ల రూపాయలు అనేది ఈ రైతు భరోసాకైతే ఆ డబ్బు అనేది తె తెచ్చిందని మనమైతే న్యూస్లోనైతే వెల్లడించడం అయితే జరిగింది. సో మనకైతే ఇప్పటివరకు అయితే తెలిసిన ఇన్ఫర్మేషన్ బట్టి పదిహేను వేల రూపాయల కోట్లు పదిహేను వేల కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా కింద రానున్న పదిహేను రోజులలో రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నాం అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ఇది రైతు రుణమాఫీ సంబంధించిన రెండవ ప్రక్రియ రెండో విడత మూడో విడత కంప్లీట్ కాగానే మ్యాక్సిమం కాకముందే మనకైతే రేపు ఎల్లుండి నుంచి అయితే డేట్ మనకైతే టైం ఒకటి ఒకటి స్టా ఒకటి నుంచి అయితే ఈ రైతుల ఖాతాలో ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేవి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో వానాకాల రైతు భరోసా కింద మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క రైతుల ఖాతాలో పడ పడాలని చూడాలని మనకైతే సీఎం రేవంత్ రెడ్డి మంత్రులను అయితే సూచించడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ప్రతి అప్డేట్స్ అనేది మనం తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అయితే ఇది. సో రేపటి నుంచి ఒకటి ఒకటో టైం నుంచి మనకైతే బ్యాంక్ ఖాతాలోనైతే ఈ డబ్బులు అనేవి ప్రవేశపెట్టడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు నా అప్డేట్ అయితే ఇది. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.